హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈరోజు కరీంనగర్ జిల్లాలో మనము మహిళా గ్రూప్ సంఘాల విషయంలో, ఆర్పీల విషయంలో, ఆడబిడ్డల విషయంలో మనం ఫైట్ చేస్తున్నాము. ఇప్పుడు మన గతంలో మనము హైదరాబాద్లో మేడ్చల్ జిల్లా 13 మున్సిపల్ల పైన ఇప్పుడు ఆర్పీ ఇప్పుడు పీడి అనిల్ పైన మనం మాట్లాడడం జరిగింది. దాంతో పాటు 2 మున్సిపల్ కలెక్షన్ జరిగితే మనం దానిపైన మాట్లాడి కలెక్టర్ గురించి జరిగింది. మరి అదే ప్రకారం కరీంనగర్ జిల్లాకు వచ్చినాం. కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర లెవెల్లో మనకి ఇక్కడ అధ్యక్షురాలు మేడం ఉంది. మరి ఈ మహిళా సంఘాల విషయంలో కానీ, గ్రూపుల విషయంలో కానీ మరి రాష్ట్ర అధ్యక్షులు కాబట్టి మరి చాలా అనుభవం ఉంటుంది. మనం ముందు లైవ్లో ఉన్నాము. మరి వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆర్పీలు, మహిళ ఒక్కొక్క సంఘం కింద 30 గ్రూపులు, 20 గ్రూపులు, 40 గ్రూపులు ఉంటాయి. సంఘం అంటే 10 మంది. అటువంటి సంఘాలు ఒక్కొక్క ఆడబిడ్డ దగ్గర 20-30 గ్రూపులు ఉంటాయి. ఇప్పుడు ఈ రాష్ట్ర అధ్యక్షులు మనం ఎందుకు వచ్చినామంటే వాస్తవానికి అది నిజమా కాదా, ఆ కలెక్షన్ అనేది మరి ఫేకా లేకపోతే అఫీషియలా నాన్ అఫీషియలా అనేది ఇప్పుడు మనం అధ్యక్ష దగ్గర ఉన్నాం. అక్క నమస్తే అక్క.
నమస్తే అండి.
ఇప్పుడు వాస్తవానికి అక్క మీరు గతంలో మేము స్టోరీ చేసినాము, ఆడిట్ చేయంగా కూడా మేము లైవ్లో తీసుకున్నాము, అది కూడా చూసిర్రు, పేపర్కి ఇచ్చినాము, మొన్న కూడా మేము కలెక్టర్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు ఏమవుతుందంటే మిమ్మల్ని అడిగి వచ్చిన ఏంటంటే ఈ ఆడిట్ అనేది అఫీషియలా నాన్ అఫీషియలా?
అఫీషియల్గా మాత్రం మాకు ఎలాంటిది రాలేదు.